నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు హే నువ్వు పోయి ఇన్నోవా క్రిస్టల్ గాలి పెట్టి పోరా పెట్రోల్ పంప్లో. ఈరోజు థర్టీ జూన్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి Mahindra X U V five double zero W nine రెండు వేల పంతొమ్మిది సారీ రెండు వేల పద్దెనిమిది మార్చి మ్యానుఫ్యాక్చరింగ్, మే రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండికి మన దగ్గర పేపర్లకు రెండు లక్షల పైన ఖర్చు వస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఫస్ట్ ఓనర్ బండి, కేవలం డెబ్బై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే, ఎక్కడ రస్టింగ్ రాలే, ఎక్కడ పెయింట్ వాలేదు. చిన్న చిన్న గీతలు ఉన్నాయి తప్ప బండి మొత్తం ఒరిజినల్. ఆటో గేరు, సన్ రూఫ్ వస్తుంది, పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ వస్తుంది, four power windows, power steering, touch screen, లోపల ఉన్న మ్యూజిక్ సిస్టంలో నావిగేషన్ ఉంటుంది. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో డిస్ప్లేలో చూపెడుతుంది. ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతాం కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. రెండు వేల పద్దెనిమిది మూడో నెల తయారైంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. సిల్వర్ కలర్ ఆటోమేటిక్ డీజిల్ బండి, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. Mahindra X U V five double zero W nine automatic రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్. హెడ్ లైట్లు కూడా కంపెనీ నుంచి వచ్చినాయి ఉన్నాయి. ఒకసారి బండి మొత్తం చూడరి. నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. చాలామంది ఆర్సీ కార్డు పంపు, ఆర్సీ కార్డు పంపు అని ఫోన్ చేస్తుర్రు. ఆర్సీ కార్డు పంపిన లోన్ రాదు, పంపకున్న లోన్ రాదు. మొత్తం పైసలు ఇచ్చి బండి కొనుక్కునుడే. రెండు వేల పద్దెనిమిది మూడో నెల, ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి రెండు సైడ్లు. ఇది కూడా చూసుకోరు, పద్దెనిమిది మూడో నెల. అప్రాన్లు ఒరిజినల్. రైట్ సైడ్ బానెట్కి ఎక్కడ పాన పెట్టలే. ఇంజన్ మొత్తం సిల్ ఉంది, ఎక్కడ ఓపెన్ కాలేదు. డీజిల్ బండి, మ్యా ఆటో గేరు. హే బానెట్ వేసే పిల్ల. రైట్ సైడు లెఫ్ట్ సైడు ఫెండర్లకు రెండు చిన్నగా గీతలు ఉన్నాయి సార్. ఎవరో కావాలనే గీసినట్టున్నారు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది. బండికి ఫుట్ రోస్ట్ లేవు, అలాయ్ వీల్స్ ఉన్నాయి, కంపెనీ నుంచి వచ్చినాయి. సెవెన్ సీటర్ డీజిల్ బండి, auto gear, two air bag మాత్రమే ఉంటాయి బండ్లే. ఆటో క్లైమేట్ ఉంటుంది, సన్ రూఫ్ వస్తుంది. సేమ్ బండ్లు రెండు డబ్ల్యూ లెవెన్లు ఉన్నాయి, ఒక రెండు డబ్ల్యూ సిక్స్లు ఉన్నాయి. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు లోపల యాంప్ ఉంది, ఊఫర్ తీసుకున్నట్టున్నాడు customer. Mahindra X U V five double zero W nine automatic diesel బండి, టైప్ త్రీ ఇది, ఇదే లాస్ట్. దీని తర్వాత ఎక్స్యూ సెవెన్ హండ్రెడ్ వచ్చింది. ఇది రెండు వేల ఇరవై దాకా ఇరవై ఒకటి దాకా ఉన్నట్టుంది ఈ బండి. తర్వాత సెవెన్ హండ్రెడ్ వచ్చింది sir. Dickey door original, dickey glass original, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. స్టెప్నీ స్టెప్నీ ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంది.
టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి sir. X U V five double zero W nine automatic diesel బండి. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎక్కడ రస్ట్ రాలేదు సార్, ఎక్కడ పీస్ ఏ పీసు రిప్లేస్ లేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. కేవలం డెబ్బై మూడు వేల నాలుగు వందల తొంభై మూడు మాత్రమే తిరిగింది. బండికి వాయిస్ కమాండింగ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంది, ఆటోమేటిక్ గేరు, ఆటో క్లైమేట్ ఉంది. ప్లస్ మనం పోయే స్పీడ్ కూడా డిస్ప్లేలో మైలేజ్ ఎంత వస్తుందో కూడా చూపెడుతుంది. ఇది ఇంకా నలభై ఎనిమిది కిలోమీటర్ డీజిల్ ఉంది, తొమ్మిది ఇస్తుంది లీటర్ సిటీలో. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి, బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఇక్కడ ఒక చిన్న గీత ఉంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. తీసేయి.